సీనియర్ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్. కడప వేదికగా జరుగుతున్నటువంటి MAHANADU ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది
ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, వాతావరణం సహకరించినటువంటి పరిస్థితుల్లో, జన సమూహంతో చాలా ప్రశాంతమైనటువంటి విధానంలో కడపలో ఈ MAHANADU జరగడం మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒక మంచి పరిపూర్ణమైనటువంటి నమ్మకం కూడా ఉంది, పార్టీ మరింత బలోపెడుతుంది, బలోపేతం అవుతుంది అని చెప్పేసి.
సార్? మీరు తిరుమల తిరుపతి దే దేవుణ్ణి సేవ చేసుకునే అవకాశం మీకు కలిగింది, ఎలా అనిపిస్తుంది? ఈ ప్రభుత్వంలో టీటీడీలో ఎలాంటి పరిపాలన ఉందంటే ఏం చెప్తారు?
టీటీడీ పాలన వరకు చాలా ప్రక్షాళనలు జరుగుతూ వస్తున్నాయి. సామాన్యుడికి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ముందుకు వెళ్ళాలనేటటువంటి ఆలోచనలో భవిష్యత్తులోనే మినిమం రెండు మూడు గంటల్లో సామాన్యుడు దర్శనం చేసుకునేటటువంటి విధానంగా తగు నిర్ణయాలు తీసుకోబోతున్నాం. అందులో భాగంగా ఏదైతే అలిపిరి ఉందో, అలిపిరి కింద ఒక ఇరవై ఐదు వేల మందికి సరిపడేటువంటి అకామిడేషన్ని తొందరలో నిర్మాణం చేయాలని చెప్పేసి అని భావించాం. మా నాయకుడు ముఖ్యమంత్రి గారు కూడా దానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మాకు ఖచ్చితంగా తొందరలోనే ఆ నిర్ణయం తీసుకుంటాం. ఒక మంచి కాంట్రాక్టర్ను కూడా కాంట్రాక్టర్లను ఇది చేసుకుని త్వరితగతిని ఒక టూ ఇయర్స్ ప్రణాళికలో దాన్ని పూర్తి చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నాం. అక్కడి నుంచి ఫ్రీ బస్సుల మీద తిరుపతి తిరుమలకి తీసుకెళ్ళి దర్శనం చేయించేటటువంటి పరిస్థితి ఉంటుంది. తిరుమల కొండ ఎక్కిన తర్వాత ఏ భక్తుడు కూడా రెండు నుంచి మూడు గంటల లోపల దర్శనం, దేవుణ్ణి దర్శనం చేసుకుని బయటకు వచ్చేటటువంటి ఏర్పాట్లు చేయబోతున్నాం. అది బయోమెట్రిక్ ద్వారా కూడా ఆ రకమైనటువంటి విధానంతో ముందుకెళ్ళబోతున్నాం.
అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు, విమర్శలు గుప్పించారు, దాని మీద విచారణ కూడా వేస్తామని చెప్పారు. ఇప్పుడు మీరు ప్రభుత్వంలోకి వచ్చారు, వన్ ఇయర్ అవుతూ ఉంది. ఆ దిశగా చర్యలు ఎంతవరకు ఉన్నాయి, ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
మీరు అడిగే తిరుపతి అదా?
తిరుపతి
తిరుపతిలో తప్పు చేసిన ప్రతి ఒక్కడి మీద చర్య తీసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ప్రతిపక్షంలో మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా ఈవేళ మేము ముందు విశ్లేషణ చేసుకుంటున్నాం. బోర్డు అంతా కూడా ఒక ఒక ఐడెంటిఫై చేసి జరిగినటువంటి అవకతవకలు అన్నిటి మీద కూడా తగు నిర్ణయాలు తీసుకొని ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా వాళ్ళ మీద నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళకే ప్రక్షాళన మొదలుపెట్టాం. ఇతర మతస్థులు ఎవరైతే ఉన్నారో, హిందూ ధార్మికత మీద అర్థం అవగాహన లేనటువంటి, నమ్మకం లేనటువంటి వ్యక్తుల్ని ఇవాళ అక్కడి నుంచి బయటకు పంపేటటువంటి కార్యక్రమం తీసుకున్నాం.
లోకేష్ మార్కు MAHANADU మీకు కనిపిస్తుందా?
డెఫినెట్గా చెప్పక తప్పదు అది, ఎందుకంటే that is Lokesh.
Next పులివెందుల్లోనే MAHANADU అంటున్నారు, నిజమేనా?
అది అంత అవసరం కాదని నేను అనుకుంటున్నాను. పులివెందుల పెద్ద పూట రేపు రాబోయే రోజుల్లో మేము సామాన్య కార్యకర్తను పులివెందుల్లో పెడితే గెలిచేటటువంటి పరిస్థితులు రాబోతున్నాయి.
Thank you. So ఇది MAHANADU వేదికగా ఖచ్చితంగా అన్ని శాఖలపైన కూడా ఒక పట్టు సాధిస్తున్నాం, అన్ని శాఖల్లో కూడా ప్రక్షాళన చేస్తున్నాం. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ని కల్పించే దిశగా వెళ్తామని కూడా JyothulaNehru చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.